మా ఊరి కెనాల్ ఫ్రెండ్స్, కెనాల్ అంటే వాగన్నమాట. ఈ చెక్ డ్యామ్ ఇంతకుముందు వీడియోలలో చూసిండొచ్చు, ఒక ఐదు సంవత్సరాల కింద వీడియోలలో వాగులో తీసుకొస్తే ఎగ్జైటింగ్ అవుతారని చెప్పి స్నానాల కోసం తీసుకొచ్చినాను అనమాట. అక్కడ మస్తు దుంకుతున్నాయి రా చేపలు అక్కడ. అక్కడనైతే బాగా దుంకుతున్నాయి. చిన్న చేపలు.
ఎక్కువసేపు రాలేదా మరి? చెత్తల వరకు ఇప్పుడు నేను
అమ్మగారు మార్నింగ్ మార్నింగ్ మంచిగా లేచిర్రు. పొద్దుకి ఆడి ఆడి కాళ్ళు నొప్పులు లేచి లేవరనుకున్నా.
ఏ ఏమన్నా అంత ఆడలేం కదా,
ఏ ఆడినావు మంచిగా ఆడినావు, ఎందుకళ్ళు అసలు నీ ఆటని ఫస్ట్ టైం అట్లా చూసుడు.
కానీ వర్షం అయితే లేదు, హ్యాపీ అనిపించింది.
కాదు.
రాగానే బట్టలు ఎక్కడ ఎక్కడ రూమ్ వేసినా కథ బెడ్లు ఎక్కినవి. ఇక అవి రేపేనా ఇగో బట్టలు ఆడికెళ్ళి ఎంత చదువులో ఇగో ఇట్లా చేస్తాను చూడు అంగడి.
ఓ బావ వస్తున్నాడే.
ఇది వరకు పై నుంచి కరెక్ట్ దాని మీద కొంచెం ఇట్లా ఏ బాగుండదు గోడ తెలుసు.
మొత్తం పెట్టుకుంటే ప్రాబ్లం అవునా? పైన ఉసుకు పెట్టాలి.
గీడి గీడి ఇట్లా పెట్టి వీటి సామాను స్టాండ్ దిగుతాను. ఈ స్టాండ్ మందం ఈ మందం టైల్స్ వేయాలి, వీటికి కూడా గ్రైనైట్లు వేయాలి. అవి సింక్ కూడా స్టీల్స్ వాళ్ళు
మొత్తం టైల్స్ చేద్దామంటావు. వైరింగ్ ఖరాబ్ అయింది ఫ్రెండ్స్ ఇంట్లో.
అంటావు చేద్దాం అంటావు. పదివేలు ఉంటే పదహారు లక్షలు చేస్తావు. అసలు పనికి లక్షలు కావాలి. ఇంకంత భారీ గుణం ఉంటే అసలు పెట్టుకోవాలి.
ఇంట్లో కరెంట్ పోయింది ఫ్రెండ్స్. మొన్న వైరింగ్ కాలిపోతే లైట్గా టెంపరీగా అయితే వేసిండు. ఇక మనం మళ్ళీ నెక్స్ట్ టైం వర్క్ పెట్టుకున్నప్పుడు అంత వైరింగ్ అంతా తీపిచ్చేసి సెట్ చేద్దామని చెప్పి అనుకున్నా. నేను ఆ రూమ్లోకి అయితే మొత్తం కరెంటే అసలు లేదు. దానికి ఒక వైర్ విక్తే మొత్తం వైరే వచ్చేసింది. అది ఏ వైర్ తెలియదు. పైకి ప్రస్తుతానికైతే పై పైకి అయితే సెట్టింగ్ అంతా చేసి పెట్టిండు. ఇక ఆ రూమ్లోకి లేదు. ఇక నా టెక్నిక్ నేను జర దమాకు ఉపయోగించి దానికి పిల్లలు పడుకుంటలేరు కదా, కింద పడుకుంటే జర పక్కలు ఒత్తుకపోతేనే బెడ్రూమ్లో పడుకుంటారు అని చెప్పి ఇక లైట్ ఫ్యాన్ అయితే సెట్ చేసిన. కానీ లైట్ బంద్ చేస్తే పడుకుంటారు కాబట్టి పొద్దుకి జర కొంచెం దోమలు వచ్చినాయని చెప్పి ఇబ్బంది పడ్డారు. అందు గురించి అని చెప్పి సెట్ చేస్తున్నాను కట్క
మా ఇంట్లో అయితే వచ్చిన సంది కరెంటు తోటి టార్చరే అవుతుంది.
అట్లుందన్నమాట మనతోటి.
మెల్లారు.
ఇట్లుందన్నమాట. అంటే పై పైకి వెళ్ళి దానిలోకి వెళ్ళి కలెక్షన్ ఇచ్చిన అన్నట్టు. బంద్ చేయవరా?